అధ్యక్షులు కవితా భారతి, విశ్వపుత్రిక, తెలంగాణ రత్న అవార్డు గ్రహీత Dr G. Narsan, గజల్ కవి, వేములవాడ. కవి ఏదో వ్రాస్తుంటే కవికి అలికిడెందుకని కనురెప్పలు నిలిపినందుకు కవి ఆమెకు నమస్కరించే. ఓ నెమలి ఓ నెమలి, పలికించే ఆత్మ ఉంటే కంచె విప్పుతాను, పలికించని మానవతకు కాంచి విసరతాను, పలికించని మానవతకు కాంచి విసరతాను. కన్నీరు కారుతుంటే తుడిచేది అమ్మనే గదా, కన్నీరు కారకుండా కవచమూలె నాన్ననే గదా. ఓ నెమలి ఓ నెమలి, కవచమూలె నాన్ననే గదా, కవచమూలె నాన్ననే గదా. ఓ నెమలి ఓ నెమలి. ప్రమాదం అంచుయల ప్రమాదం ప్రమాదం అంచుయల ప్రమోదం మంచి వేళ, అగాధంలో ఎలలా మేధలో లయలూరగా, అగాధంలో ఎలలా మేధలో మేధలు లయలూరగా. విశాల గదిలోన మకరందమందకున్నా కవి దగ్గర ఏముందోనని తిరుగుతుంది సీతాకోక, కవి దగ్గర ఏముందోనని తిరుగుతుంది సీతాకోక.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇట్టి గజల్స్ వింటున్న మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు.